ముగ్గుల పోటీలు ప్రారంభమవుతూ ఉన్నాయి. జనసేన సారథ్యంలో రంగవల్లి ముగ్గుల పోటీలు పవనన్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా మన కోడుమూరులో రంగవల్లి ముగ్గుల పోటీలు ప్రారంభమవుతున్నాయి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో. మరి ఈనాటి కార్యక్రమంలో మహిళల ఆడపడుచులకు అందరు కూడా హైదరాబాదు నుండి సినీ నటులందరూ కూడా మాట్లాడుతున్నారు ఈ యొక్క రంగవల్లి ముగ్గుల పోటీల్లో. ఆ ముందు సాయి కుమార్ గారు, ఆ ఎస్, ఒకరొకరు ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంగా రంగవల్లి ముగ్గుల పోటీలో. ప్రకాష్ రెడ్డి గారు మీరైనా చెప్పండి, చాలా బాగా ఎత్తండారండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందుకే ఈ ఆల ముగ్గులేసే కార్యక్రమాన్ని చూస్తుంటే నాకు కూడా నా చిన్నతనంలో నా సంక్రాంతి గుర్తుకొచ్చింది. ఏందిరా ఏం తెచ్చండావు, మిట్ట మధ్యాహ్నం నట్టనడి ఎండన దున్నపోతుకు పాలు పిండుతున్నావా, ఏం పోయే కాలం వచ్చిందిరా నీకు, రంగవల్లి ముగ్గుల పోటీలు చూద్దాం. ఇలా మధ్య మధ్యలో డైలాగులు కూడా ఉంటాయి. మరి హ్యాపీగా ఈ చక్కటి కార్యక్రమంలో ఓకే, మధ్య మధ్యలో ఎవరు కూడా ఫోన్ తీసుకోవద్దండి, ఏమీ డిస్టర్బ్ చేయొద్దండి, అజాయిస్తున్నారు. రంగవల్లి ముగ్గుల పోటీలా ఏమండి జనసేన నాయకులు అన్న తన ట్రాఫిక్ అడ్డం పెట్టండి ఏమన్నా.